హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు కావిడి పండగ రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఆల్రెడీ మీరు చాలా వీడియోస్ అయితే చూసారు. అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినప్పటి నుంచి మేము పండుగ కోసం ప్రిపరేషన్స్ చేసింది, అలాగే ఇంకా వంటలు చేసేంతవరకు మీరు వీడియో అయితే చూసారు. ఇంకా దాని తర్వాత వీడియో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి ఇంట్లో కావిడి మొక్కే దగ్గర నుంచి మళ్ళీ ఊరేగింపు, అలాగే ఊర్లో ఎంతమంది కావడెత్తుతున్నారు, ఇంకా ఊరేగింపు ఎలా జరుగుతుంది, వేడుకలు, కావిడి పండగ వేడుకలు అనేది మీకు ఈ వీడియో ద్వారా నేను షేర్ చేస్తాను. వీడియో అయితే ఒక 20 మినిట్స్ వరకు అయితే ఉందండి, ఫుల్ లెంత్ ఉందన్నమాట. సో మీరు అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అయితే నేను ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. సో మొత్తం కూడా కావడి ఇంట్లో పూజించే దగ్గర నుంచి వీళ్ళు తిరుత్తనికి బయలుదేరేంత వరకు కూడా వీడియో అనేది ఇందులో ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మీకైతే వీడియో ఖచ్చితంగా బాగా నచ్చుతుందండి. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంతమంది వచ్చేసరికి కొన్ని కామెంట్స్ అయితే పెట్టారనమాట. కావిడి పండగ అంటే ఏంటక్క అని అడిగారు ఒకరు. అండ్ కావిడి పండుగ అంటే సుబ్రహ్మణ్య స్వామికి హరోహర పండుగ అంటాం కదండి. సో సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుబడి చేసుకొని కావిడెత్తుతారు. సో అది ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చా ఇది, వంశపారపర్యంగా కానీ లేకపోతే ఇంతమందే చేసుకోవాలి, అందరూ చేయొచ్చా లేదా అని చెప్పేసి కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట. సో ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. అంటే మనకి ఆనవాయితీ ఉండాలా లేదా అనేది కాదు. మనము ఒకవేళ హెల్త్ పరంగా కానీ, ఇంటి పరంగా కానీ, మనం పిల్లల పరంగా కానీ ఏదైనా మనకు సమస్య ఉండి మొక్కుబడి చేసుకున్నా కావడెత్తుతారు. లేదు అనుకుంటే ఇంట్లో వంశపారపర్యంగా ఎవరో ఒకరు ఇంట్లో కావడనేది ఎత్తుతూ ఉంటారనమాట. అది ఎవరైనా సరే ప్రతి సంవత్సరం నిరంతరం ఎత్తుతామని మొక్కుకొని ఉంటారు. సో అట్లా ఎత్తుతూ ఉంటారనమాట కావడన్నది. సుబ్రహ్మణ్య స్వామికి తిరుత్తనికైతే మేము కావడనేది చెల్లిస్తాము. సో అట్లా మేమే కాదు, ఊర్లో ఏంటంటే ప్రతి ఒక్కరూ అనమాట, ఊర్లో ఇంటింటికి ఒక కావడైతే ఎత్తుతారనమాట. అది ఇంట్లో ఎవరైనా సరే, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా ఈ కావడి ఎత్తచ్చు అనమాట. అయ్యప్ప మాల వేరు, ఈ కావడి పండుగ అనేది వేరండి. సో ఇది ఇంకా ఊర్లో అందరూ కూడాను ఒక రోజు అనేది డేట్ ఫిక్స్ చేసుకుంటారు. ఆ డేట్కి ఊరందరూ కలిసి ఒకే రోజు సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఇంటికి ఒక కావిడిలాగా ఎత్తేసి ఇంకా ఊర్లో ఊరేగింపులు, దేవుడి మరవని వస్తుంది, ఇంకా మంచిగా పూజలు అవి చేస్తారు, పాద పూజలు చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత తిరుత్తనికి అయితే బస్ పెడతారనమాట మామూలుగా ఊరందరూ వెళ్ళడానికి. బట్ వాళ్ళు ఒక 2 days 3 days అట్లా టూర్ వెళ్తారనమాట బస్ పెట్టి. సో మనం అట్లా వెళ్ళడానికి అంత సౌకర్యం ఉండదు కాబట్టి సపరేట్గా కార్లు ఏదైనా మాట్లాడుకొని కానీ, సో ఓన్గా కార్స్ ఉన్న వాళ్ళు ఇట్లా సపరేట్ సపరేట్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఓన్లీ దర్శనానికి వెళ్ళేసి కావిడి చెల్లించుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. సో అట్లా మేము కూడా అంతేనండి, మనకు సౌకర్యం లేదు కాబట్టి సో మనం అట్లా నైట్ వెళ్ళేసి దర్శనం చేసుకొని కావిడి చెల్లించుకొని మళ్ళీ నైట్కే వచ్చేస్తామన్నమాట. మనకి మా ఊరు దగ్గర నుంచి కూడాను తిరుత్తనికి కొంచెం దగ్గరనే వెళ్ళేసి వచ్చేయచ్చు అనమాట. ఒక 2 hours 3 hours journey పడుతుంది అంతే. ఇంకా నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే ఇంటి దగ్గర కావిడి అవి కడిగాం కదా. సో దాని తర్వాత అభిషేకానికి అయితే ఇచ్చి పంపిస్తామన్నమాట.
పాప అయితే తీసుకెళ్ళి అభిషేకానికి టెంపుల్ దగ్గర ఇచ్చేస్తుంది. సో ఊరందరూ కావుళ్ళు అని చెప్పాను కదా, ఊరందరూ కూడా సేమ్ అలాగే కావుళ్ళన్నీ కడిగేసి తీసుకెళ్ళి టెంపుల్లో పెట్టేసి కావుళ్ళన్నిటికీ కూడాను అభిషేకాలు చేసి పూజలు చేసి మళ్ళీ మన ఇంటికైతే ఇచ్చి పంపిస్తారు. వాళ్ళు ఇచ్చి పంపించిన తర్వాత ఇప్పుడు మనం పూలన్నీ కూడా అలంకరణ చేసాం కదా, కావుడికైతే జోడించాం కదా. సో ఆ విధంగా వీలైతే 5 రకాల పువ్వులతోటి లేకపోతే 3 రకాల పువ్వులతోటి కావుడి అనేది ఈ విధంగా అలంకరణ చేస్తాము. సో మేమైతే చెండు మల్లి పువ్వులు అంటే బంతి పువ్వులు, ఇంకా మల్లి పువ్వులు, తులసి, అలాగే జిల్లేడు పువ్వులు, వీటన్నిటితోటైతే మేము మంచిగా అలంకరణ చేసేసుకొని కావడి బుట్టలకి అంతా కూడా పెట్టేసి ఈ విధంగా కావడి అనేది పూజ గదిలో పెట్టుకొని అండ్ మనము వంటలు చేసాం కదా అవన్నీ కూడాను ఇట్లా తలిగలు అనేది వేసి కావడైతే మొక్కుతామన్నమాట. ఇంకా మేమైతే ఇంట్లో అందరూ ఒక్కపొద్దుతోటే ఉన్నాం కాబట్టి సో అందరం కూడా కావడి మొక్కిన తర్వాతే ఒక్కపొద్దు వదులుతున్నాము. సో ఇక్కడ కావడెత్తుతుంది కాబట్టి పాప కూడా ఇంకా మంచిగా హారతవి ఇచ్చేస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే పూజ అనేది చేసుకుంటామండి. మనం చేసిన ప్రతి ఒక్క వంటలు కూడా తీసుకొచ్చి ఈ విధంగా ఆకుల్లో పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా గుళ్ళో మనకి పంచామృతం అవి ఇస్తారనమాట కావులకు అభిషేకం చేసి. సో అవన్నీ కూడా ఇక్కడ ప్రసాదంగా పెట్టేసుకొని సమర్పించేసుకొని ఇంకా ధూపం అవి అంటే సాంబ్రాన్ని అవి వేస్తాము. సో ఇంక ఇక్కడ నుంచి పూజ అనేది కంటిన్యూ అవుతుంది. మేము ఇంట్లో ఎంతమంది ఉన్నామో అందరం కూడా ఇంకా కావడికి మొక్కుకొని సాంబ్రాన్ని అవి వేసి పూజ చేసుకుంటున్నాం అనమాట. సో చూసేసేయండి, చాలా చాలా బాగుంటుంది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, నచ్చుతుంది మీకు. ఇంకా ఇక్కడ నేనైతే వేస్తున్నాను. సో ఇంకా మా అక్క వాళ్ళు, మా అత్తయ్య అందరం కూడా సాంబ్రాణి ఇంక ఇవన్నీ వేసి పూజ చేసిన తర్వాత మళ్ళీ అయితే మేము ఒక్క పొద్దులు వదిలి కాసేపు తర్వాత అయితే ఇంకా ఆకుల్లో పెట్టినవి మేము తీసుకొని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తామన్నమాట. సో ఇక్కడైతే మేము మొక్కుతూ ఉన్నాం.
సుబ్రహ్మణ్య స్వామి హరోహర హరోహర వేల్మురుగన హరోహర హరోహర సుబ్రహ్మణ్య స్వామి హరోహర వేల్మురుగన హరోహర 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 సుబ్రహ్మణ్య స్వామి హరోహర హరోహర వేల్మురుగన హరోహర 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 సుబ్రహ్మణ్య స్వామి హరోహర హరోహర.
హరోహర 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 హరోహర. సో ఇంకైతే చూసారు కదండి, ఈ విధంగా మేము ఇంట్లో ఉన్న అందరం కూడాను కావడికైతే మొక్కుకొని హరోహర అని చెప్పుకుంటూ అయితే సాంబ్రాణి ధూపాలు, కర్పూర హారతలన్నీ కూడా ఇచ్చేస్తూ ఉన్నాము. మా అక్క అయితే ఇంక ఇక్కడ మొక్కుతూ ఉంది. సో ఇంకా మేము అందరం కూడా ఒక్క పొద్దులు వదిలేసుకొని ఒక్క పొద్దులు తీర్చుకుంటూ ఉన్నామన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా ఇక్కడ అక్కడ దేవుడి దగ్గర 5 తలిగలు అయితే పెట్టాం కదండి. సో మేము 5 కూడాను మా అత్తయ్య ఏంటంటే మీరు అందరూ తినండి, నేను వేరే ఆకులో తింటానని చెప్పింది అనమాట. మళ్ళీ మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు, మీరు అందరూ కూడా తలుగుల్లో తింటున్నారు, మీ అత్తకు మాత్రం ఎందుకు పెడుతున్నారని. సో అందుకే చెప్తున్నానండి. మా అత్తయ్య ఏంటంటే మేమిద్దరు, మా అక్క నేను ఒక చోట కూర్చున్నాము, మా వారు మా బావగారు మా పాప కూర్చున్నారు కదా. సో మీరు అందరూ తలిగలు తినండి, నేను సపరేట్గా తింటానులే ఆకులు, నాకు పెట్టించేయండి అని చెప్పింది. సో ఇంకా మా అత్తయ్యకైతే నేను వడ్డిస్తున్నాను అనమాట. ఏమేమి చేశానో అవన్నీ పెడుతూ ఉన్నాను. సో ఇంకా ఈరోజు అయితే వంటలు వచ్చేసరికి నేను నిన్నటి వీడియోలో చూపించలేదన్నమాట సరిగా, సాంబార్ చేసేది మాత్రమే చూపించాను, వడలు కాల్చేది చూపించాను అంతే. సో ఈరోజు వంటలు వచ్చేసరికి అన్నము, ఇంకా యాజ్ యూజువల్గా పండగలు అంటే ఖచ్చితంగా మునక్కాయ సాంబారే చేస్తాం కాబట్టి సో పప్పు మునక్కాయ సాంబార్ చేశాను, ఇంకా రసము, తర్వాత పెరుగు, పెసరపప్పు, సేమియా, అలాగే సన్నసబ్బియ్యం వేసి పాయసం చేశాను, బెల్లం వేసి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా వాటితో పాటు బీన్స్ తాలింపు, అప్పలము, ఉద్దివడలు ఇవన్నీ కూడా అన్నమాట. సో ఇంకా మేము వక్కపొద్దులు వదిలేసి కరెక్ట్గా ఆ రోజు వెనస్డే అండి. మీకు యాక్చువల్లీ నేను వీడియోస్లో చెప్పడం మర్చిపోయాను. సో వెనస్డే రోజు కావడి పండగ జరిగిందనమాట. ఇంకా ఆ రోజు వెనస్డే కాబట్టి 12 నుంచి 1:30 వరకు రాహుకాలం అయితే ఉన్నిందండి. సో ఆ రాహుకాలం ముందే మనము కావడి మొక్కేసామన్నమాట, ఇంట్లో వక్కపొద్దులు తీర్చేసుకున్నాము. మళ్ళీ ఒక 1 అవర్ గ్యాప్ ఉన్నింది. 1:30కి రాహుకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఊరేగింపుకైతే స్టార్ట్ చేస్తారనమాట. ఇంటి దగ్గర నుంచి కూడా మనం ఇట్లా బయలుదేరే ముందు పాపకు మళ్ళీ తలస్నానం చేపించేసి దాని తర్వాత రెడీ చేసేసిన తర్వాత, అంటే కావిడి బట్టలు ఉంటాయి కదా, ఆ కావిడి బట్టలు కొత్త బట్టలు అయితే పాపకు వేసి జిల్లేడు పువ్వుల మాల, దాని తర్వాత తులసి మాల ఇవన్నీ కూడా పాప మెడలో వేసి ఇంకా కావడి అనేది ఇక్కడ స్టార్ట్ చేసే ముందు ఇంట్లో ఒకసారి హారతి ఇచ్చేసి మళ్ళీ పూజ అనేది కంప్లీట్ చేసుకొని, అంటే ఒకసారి కర్పూరం హారతి అవన్నీ ఇచ్చి ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకొని అయితే ఈ మా వారైతే పూలమాల, జిల్లేడు మాల ఇవన్నీ కూడా పాప మెడలో వేస్తున్నారు. వేసేసిన తర్వాత కావిడైతే ఎత్తి పాప ఇక్కడ భుజం పైన పెడతారనమాట. ఇక్కడ నుండి బయట తీసుకెళ్లి పాద పూజ అవి చేస్తాము, చూస్తూ ఉండండి.
అరోహర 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 అరోహర
అరోహర అరోహర అరోహర అరోహర అరోహర అరోహర.
ఇంకా ఈ విధంగా అయితే పాపకి ఇంట్లో నుంచి భుజం పైన కావడి పెట్టేసి ఇంట్లో మొక్కుకొని బయట వచ్చిన తర్వాత ఇంటి గుమ్మం ముందు ఉంటుంది కదండి, మెయిన్ వాకిలి ముందర. సో అక్కడైతే ఇంక నిలబెట్టి పాపకైతే కాళ్ళు కడిగి పూజ చేస్తామన్నమాట. సో ఇంకా ఇక్కడ పూజ చేసిన దగ్గర నుంచి కూడాను మళ్ళీ ఇంకా ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తారనమాట. ఇక్కడ పూజ అవి కంప్లీట్ చేసుకొని సో గుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి అందరూ గ్యాదర్ అవుతారనమాట. అంటే ఎవరెవరైతే కావళ్ళు ఎత్తుంటారో వాళ్ళందరూ కూడా అక్కడ గ్యాదర్ అవుతారు. అక్కడ నుంచి మళ్ళీ గుడి దగ్గర నుంచి దేవుడు ఊరేగింపుతో పాటు కలిసి ఇంకా ఊర్లో వస్తారనమాట. ఇంకా ఇక్కడ మేము ఎందుకు నవ్వుతూ ఉన్నామంటే పాపకి బాగా జలుబు చేసేసింది, ముక్కుల్లో కారుతుందన్నమాట. అందుకు ఇంకా కావడి పట్టుకొని ఉంది కదా, తుడుచుకోవడానికి అవ్వలేదని నన్ను తుడవమనింది, అందుకు నవ్వు వచ్చేసింది మా అక్కకి నాకు. మేము తోడుకోడళ్ళు ముగ్గురం కూడా చాలా హ్యాపీగా, ఫన్నీగా, కామెడీ కామెడీగా ఉంటామన్నమాట. పంచులు వేసుకోవడం, నవ్వుకోవడం, ఎప్పుడు సీరియస్గా ఉండము, ఏదో ఒకటి కబుర్లు చెప్పుకోవడం అట్లా ఉంటామన్నమాట. మీరు వీడియోలో చూసినంత మాత్రాన 1-2 సార్లు మేము బాగలేమనేసి అయితే అనుకోకండి, మేము చాలా హ్యాపీగా ఉంటాం సరదాగా.
అరోహర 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 అరోహర.
అరోహర.
ఇంక ఇక్కడైతే ఒక పూలమాల నేను మా అక్క దగ్గర వేపిస్తూ ఉన్నాను అనమాట. ఒకటైతే వాళ్ళే చిత్తూరు నుండి వేపించుకొచ్చారనమాట. ఫస్ట్ వేసిన మాల అయితే చాలా బాగుంది కదా. సో ఫస్ట్ పాప పెద్దమ్మాయి కావడెత్తినప్పుడు కూడా మా అక్క వాళ్ళే తెచ్చారనమాట. సో ఇంక ఇప్పుడు చిన్నమ్మాయికి ఇంకొకసారి అయితే కావడెత్తేది ఉంది నెక్స్ట్ ఇయర్, అంతే. మళ్ళీ మనది అయిపోతుంది మనం మొక్కున్నంత వరకు కూడాను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ చకచకా చేస్తున్నాం అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వీధిలో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మన కోసం కావడెత్తిన వాళ్ళందరూ కూడాను. ఈ వీధిలో వాళ్ళందరూ కలిసి వెళ్తారనమాట. సో ఇంకా అట్లా వాళ్ళు తొందర పెట్టేస్తున్నారు, ఇంకా అరుస్తారేమో మా వారని చెప్పేసి ఫొటోస్ కూడా ఏం తీసుకోలేదు. చకచకా అట్లా వీడియో క్లిప్లో ఉంది కదా, మళ్ళీ స్క్రీన్ షాట్లు తీసేసుకుందాంలే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసేసాము.
అరోహర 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 అరోహర.
సో ఇంకా అయితే చూసారు కదండి, ఇంకా ఊరేగింపుకైతే పంపించేసాము. అంటే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి చెప్పాను కదా, గుడి దగ్గరికి వెళ్ళి అందరూ ఊరంతా గ్యాదర్ అయిన తర్వాత అక్కడ నుంచి దేవుడు ఊరేగింపుతో పాటు కావులన్నీ కూడా ఎత్తుకొని వస్తారు. సో వాళ్ళు కావులు తీసుకొని మన వీధిలోకి, అంటే ప్రతి ఇంటి దగ్గర కాళ్ళకి పూజ చేస్తారనమాట. కావులకి పూజ చేసి దేవుడికి ఊరేగింపుకి వచ్చే దేవుడికి పూజ చేసుకుంటూ ఊర్లో వస్తారనమాట. సో మన ఇంటి ముందుకు వచ్చే లోపల మనం ఏం చేయాలంటే వీళ్ళు తీసుకెళ్ళడానికి ఫుడ్ అవి ప్రిపేర్ చేసి పెట్టేయాలన్నమాట.
కూర ఐదైపోతుంది, అన్నం ఉంటుంది,
ఊరేగింపు అంతా కంప్లీట్ అయ్యే లోపల మనము ఈ ఫుడ్ ప్రిపరేషన్స్ అవన్నీ చేసేసామనుకోండి, మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా.
పప్పు కదా అదే.
సో మా వారు ఏంటంటే ఎప్పుడు బయట వెళ్ళినా కూడా లెమన్ రైస్ ఎక్కువగా లైక్ చేస్తారనమాట. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అండ్ బయట వెళ్ళినప్పుడు జర్నీలకంతా కూడాను పులిహోర, లెమన్ రైసు, కర్డ్ రైసు ఇవే అనమాట బాగా మనకి ఆకలి తీర్చేది అండ్ తినాలనిపించేటివి కూడాను. ఇంకా సాంబారు ఇలాంటివి తీసుకెళ్లారనుకోండి, మనం ఎప్పుడో 10 గంటలకో 11 గంటలకో చేసుంటాము. అవి నైట్ ఎప్పుడో వీళ్ళు దర్శనాలు చేసుకొని వచ్చి కావిడి చెల్లించిన తర్వాత మళ్ళీ కూర్చొని తింటారనమాట. సో ఆ టైంకి ఒకవేళ చెడిపోయింది అనుకోండి, మళ్ళీ ఆకలితో ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇట్లా లెమన్ రైస్, కర్డ్ రైస్ ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు మా ఇంట్లో. మోస్ట్లీ మేము ఎప్పుడు బయట వెళ్ళినా కూడాను లెమన్ రైస్కే ఎక్కువ ప్రిపేర్ చేస్తామన్నమాట. అంటే అదే బాగా లైక్ చేస్తాం కాబట్టి మంచిగా అయితే ఇంకా మా అక్క అన్ని హెల్ప్ చేసి ఇచ్చారనమాట. సో వాళ్ళు కూడా ఈవినింగ్ బయలుదేరేయాలి. పాప ఊరేగింపు వచ్చి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత బయలుదేరేస్తారనమాట. ఎందుకంటే మా అక్క ట్యూషన్ చెప్తారండి ఈవినింగ్ టైంలో. సో దానికోసం అని చెప్పేసి ఇంకా అక్క వెళ్ళాలి. ఇంకా అందుకోసం అని చెప్పేసి చకచకా చేసేస్తూ ఉన్నామన్నమాట. వాళ్ళు వచ్చే లోపల చేసేద్దామని చెప్పేసి మా అక్క అయితే అన్నీ రెడీ చేసి ఇచ్చారు నాకు లెమన్ రైస్కి. సో నేను ఇంక వెళ్ళేసి తిరగబాత వేసేసాను. వేడివేడిగా కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను అనమాట. మార్నింగ్ చేసిన రైస్ ఎందుకులే ఒకవేళ పాడైపోతుందేమో అని ఉడుకుడుగ్గా చేసేసి అయితే ఇంకా బ్యాగ్ అన్నీ సర్ది పెట్టేసామనుకోండి, ఫుడ్ అంతా ప్యాక్ చేసేసి ఇంకా మన వీధిలోకైతే వచ్చేస్తారనమాట. సో ఇంక ఇక్కడ మన వీధిలోకైతే వచ్చేస్తారండి ఊరేగింపుకైతే. ఇక్కడ చూసారు కదా ఎన్ని కావుళ్ళు ఉన్నాయని చెప్పేసి మన ఇంటి ముందరకు వచ్చినప్పుడు చూపిస్తానులేండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా పంబలు అంటారు కదా, ఆ టైప్లో పెట్టారు. యాక్చువల్లీ ఇది ఒరిజినల్ పంబలు కాదు, మామూలుగా అమ్మ వాళ్ళ ఊర్లో పెడతారనమాట ఒరిజినల్ పంబలు. సూపర్గా ఉంటుంది అనమాట, అసలు ఊపు వచ్చేస్తుంది, బాడీ కూడా ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది, ఏదోలాగా అయిపోతుంది అనమాట బాడీ అంతా కూడా ఆ పంబలు విన్నామంటే. సో నేను అనుకుంటూ ఉన్నా ఆ భగవంతుడు మంచి చేస్తే మనం అనుకున్న రీచ్ అయితే నెక్స్ట్ ఇయర్కి మనం పంబలు పెట్టిద్దాం ఊర్లో. లాస్ట్ ఇయర్ కదా పాప కావడెత్తేది, సో అప్పుడు పంబలు పెట్టిద్దాం అనుకుంటూ ఉన్నా. చూడాలి, ఆ సుబ్రహ్మణ్య స్వామి కరుణిస్తే ఖచ్చితంగా నేను పంబలు పెట్టిస్తానమాట. సో ఇంక ఇక్కడైతే మంచిగా ఉంది, మీరు కూడా వినండి. సో చూసారు కదండి. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ తెలియని వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపించవచ్చు. సో తెలియని వాళ్ళు తెలుసుకోండి కావడంటే ఏంటని చెప్పేసి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇంకా కావడంటే నాకు ఇంతకు మించి చెప్పడానికి ఇంకేం తెలియదు. సుబ్రహ్మణ్య స్వామికి ఎత్తేదే కావడనమాట. అయ్యప్ప స్వామి మాల, ఓం శక్తి అమ్మవారి మాల, భవానీ మాల ఎలాగైతే ఉంటుందో సో ఈ కావడ్ అనేది కూడా ఈ విధంగా అనమాట. యాక్చువల్లీ ఎల్లో కలర్ బట్టలే వేసుకోవాలి, లేదు అనుకుంటే ఎల్లో కలర్ లేవనుకుంటే కొత్త బట్టలు ఏవైనా వేసుకోవచ్చు. బట్ మోస్ట్లీ ఎల్లో కలరే వేసుకుంటారనమాట కావడికైతే. కొంతమంది ఎల్లో వేసుకున్నారు, కొంతమంది నార్మల్ బట్టలు వేసుకున్నారు. సో ఇంక ఇదనమాట. ముందర వరుసలో అంతా చిన్నపిల్లలు, దాని వెనకాల పెద్దవాళ్ళు ఇట్లనమాట. యాక్చువల్లీ ఒకసారికి 40 మంది అట్లా ఎత్తుతారనమాట కావడనేది ఊర్లో. బట్ ఈసారి చాలా తక్కువ అనమాట. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు 10th చదివే వాళ్ళు అలా బయట చదువులకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా తక్కువ ఈసారి. సో ఇంకా మామూలుగా అయితే ఒక 40 కావులన్నా ఉంటాయన్నమాట ఊర్లో. బట్ ఈసారి ఒక 20-25 అంతే ఉన్నాయన్నమాట. సో అది ఇంకా మేమైతే ఇక్కడ పూజ చేసేస్తూ ఉన్నాము. మన ఇంటి ముందర ఉన్న వాళ్ళంతా కలిసి ఇంకా ఇక్కడ పూజ అయితే చేస్తున్నాం అనమాట. మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, మేము అందరం కూడాను. ఇంకా కావలికి పూజ అంతా అయిపోయిన తర్వాత వెనకాల ఊరేగింపుకి దేవుడు వస్తున్నారు కదా, అక్కడ వచ్చేసరికి వీరభద్రస్వామి, కాళికా అమ్మవారు అనమాట. మన ఊర్లో అంటే మా ఊర్లో ఉన్నది వీరభద్రస్వామి టెంపుల్ అండి. మామూలుగా శివరాత్రి చాలా గ్రాండ్గా చేస్తారు మా అత్తయ్య వాళ్ళ ఊర్లో. చుట్టుపక్కల ఉన్న villages వాళ్ళు ఎక్కడెక్కడ నుండో వస్తారనమాట. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా మీరు చూసుంటారు మన ఛానల్లో అయితే. సో అట్లా ఇంకా వీరభద్రస్వామికి ఏ festival జరిగినా ఊరేగింపుకైతే ఖచ్చితంగా తీసుకొస్తారు.
ఇంకా కావడెత్తుకున్న ప్రతి ఒక్కరికి కూడా పాదాలకి పూజ అనేది చేసేసుకొని కావడికి మొక్కుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వీరభద్రస్వామి కాళికా అమ్మవారికి పూజకైతే ఇచ్చాము. సో కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించిస్తారనమాట. సో మనమైతే ఇంకా ఈ ట్రాక్టర్ చుట్టూ అంటే భగవంతుని చుట్టూ తిరిగినట్టుగా మనం ఇంక ఇట్లా ఒక చుట్టూ అట్లా వేసుకొని దండం పెట్టుకొని అయితే ఇంట్లోకి తీసుకెళ్ళిపోతామన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నామండి. దాని తర్వాత ఇంకా మిగతా ఇండ్ల దగ్గర అంతా పూజకిచ్చి దాని తర్వాత గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ పైన పడుతుంది అనమాట. సో ఆ గ్యాప్లో ఇంకా మనం అప్పుడే లెమన్ రైస్కి కలిపి పెట్టాం కదా, ఇంకా అవన్నీ కూడా బాగా చల్లారింది. సో దాని తర్వాత అయితే ఇంకా ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాం అనమాట. లెమన్ రైస్తో పాటు ఇంకా చేసిన ఉద్ది వడలు, కొంచెం పాయసము ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా వారు కానీ పాప కానీ ఇవేమి తినరు, జస్ట్ లెమన్ రైస్ మాత్రం తింటారు. బట్ మా వారితో పాటు అంటే పాప మా వారిద్దరే వెళ్తున్నారనమాట. ఈసారి మేము ఎవరం వెళ్ళలేదు. లాస్ట్ ఇయర్ మేము ఫ్యామిలీతో వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళేసి ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటాయి అనమాట. మేము అనుకోకుండా మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము లాస్ట్ ఇయర్ కార్లో తిరుత్తనికి. ఇంకా ఈసారి అయితే నెక్స్ట్ ఇయర్ వెళ్దాంలే అని చెప్పేసి ఈసారి అయితే వెళ్ళట్లేదు. సో ఇంకా ఈసారి మా వారు మా పాపతో పాటు ఇంకా మా రిలేటివ్స్లో ఒక అన్న వేరే వాళ్ళు వెళ్తున్నారనమాట. సో వాళ్ళు ఎవరైనా తింటారు కదా అని చెప్పేసి ఫుడ్ అయితే కొంచెం ఎక్స్ట్రాగా ఇస్తూ ఉన్నాను అనమాట. మనం ఎప్పుడు చాలీ చాలకుండా ఏది తీసుకెళ్ళము, కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకెళ్తామన్నమాట. అట్లా ఇంకా బయట అయితే ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. పిల్లలైతే పాపం తడిచిపోయారో ఏమో, సగం ఊరేగింపులో ఉన్నారు, అప్పుడే వర్షం వచ్చేసింది. ఇంకా మా అక్క వాళ్ళు కూడా పాపం బయలుదేరదామని చెప్పేసి బండి స్టార్ట్ చేశారు. ఇంకా ఆలోపే వర్షం వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పి ఆగిన తర్వాత వెళ్దురే అని చెప్పేసి ఇంకా కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఒక వీడియో క్లిప్ అయితే తీశాను. ఫుల్ వర్షం పడిపోయిందనమాట. ఇంకా వర్షం ఆగేసరికి ఒక 1 అవర్ పడింది అండి వర్షం అయితే. ఇంకా మళ్ళీ ఆగిన తర్వాత అందరూ కూడా స్టార్ట్ అయ్యారు. సో ఇంకా బస్ అయితే బయలుదేరేసింది అనమాట. ఊరంతా వెళ్ళే బస్సు అయితే. బట్ చెప్పాను కదా, టూర్ వెళ్ళే ప్లాన్ అయితే మనకు లేదు, అంత సౌకర్యం లేదు కాబట్టి మనం సపరేట్గా వెళ్ళేసి జస్ట్ తిరుత్తని వరకు వెళ్ళి దర్శనం చేసుకొని కావిడి చెల్లించుకొని వచ్చేస్తారు. సో అట్లయితే ఇంకా మా అమ్మాయి అయితే లోపల కూర్చునేసింది. వేడి వేడిగా టీ పెట్టుకొని వచ్చి ఇచ్చానమాట. అందరూ కూడా తాగారు. ఇంకా తాగిన తర్వాత చెప్పాను కదా, మా రిలేటివ్స్లో మా హస్బెండ్ వాళ్ళ మామ కొడుకు అండ్ వాళ్ళ కొడుకు, అంటే మా అన్న అండ్ వాళ్ళ బాబు, వీళ్ళిద్దరూ, ఇంకా ఊర్లో తెలిసిన అంకుల్ వాళ్ళు ఒకరు వెళ్తున్నారనమాట. నాకు కొంచెం ధైర్యంగా అనిపించింది, ఎందుకంటే పాప మా వారే అనుకోండి, కొంచెం నిద్ర కంట్రోల్ చేసుకోవడం అవ్వదు కదా, నైట్ ఎప్పుడో వెళ్తారు అండ్ నైట్ మళ్ళీ రిటర్న్ అయిపోతారు కాబట్టి కొంచెం భయం అనమాట వచ్చేంత వరకు. ఎంతైనా కొంచెం ఇబ్బంది కదండి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, తిరుత్తనంటే ఫుల్ రష్ ఉంటుంది అండ్ మెయిన్గా కొంచెం లాంగ్ ఉంటుంది అనమాట. సో అందుకంటే ఒక 3 అవర్స్ పైన పడుతుందిలేండి వెళ్ళడానికి రావడానికి, కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని భయపడ్డాను. బట్ వీళ్ళందరూ తోడుగా ఉన్నారు కాబట్టి మెయిన్గా మా అన్న ఉన్నారనమాట, ఫ్రంట్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, హ్యాపీగా బయలుదేరేస్తారు. సో అట్లయితే నన్ను ఎదురు రమ్మన్నారనమాట మా వారు. ఇంకా ఎదురు వచ్చేదానికి అక్కడ నిలబడ్డాను. ఇంకా ఇంతే అనమాట, వీళ్ళు బయలుదేరేంత వరకు వీడియో అయితే తీశాను. దాని తర్వాత మళ్ళీ ఎన్ని గంటలకి ఇంటికి వచ్చారు, దర్శనం ఎలా జరిగింది, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. దాంతోపాటు మనము ఇక్కడ నుంచి పలమనేరుకి వెళ్ళే వీడియో అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you so much అందరికీ.